మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటనకైతే వెళ్ళిపోయారు. ఆయన ముందు నుంచి చెబుతున్నమాట, అలాగే కోర్టు నుంచి పర్మిషన్ కూడా తీసుకున్నారు. ఆయనకి పాస్పోర్ట్ విషయంలో కూడా క్లియరెన్స్ వచ్చేసింది. ఈ నేపథ్యంలోనే తాజాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన రెండో కుమార్తె వర్షారెడ్డి ప్రపంచ ప్రఖ్యాత కింగ్స్ కాలేజ్ లండన్లో ఎంఎస్ ఫైనాన్స్ కోర్సు పూర్తి చేశారు. డిస్టింక్షన్లో ఉత్తీర్ణులయ్యారు. ఆమె కాలేజీలో డిగ్రీ పట్ట ప్రదానోత్సవం జరగబోతుంది. ఈ కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి, ఆయన సతీమణి వైఎస్ భారతి కూడా ఇద్దరు పాల్గొంటున్నారు. అందుకే ఆయన వెళ్ళారు, ముందు నుంచి తీసుకున్నారు. వాస్తవానికి ఇప్పుడు ఈ షెడ్యూల్లో అంటే ఆయన ముందు చేసిన ప్రకటనే, సంక్రాంతి తర్వాత కార్యకర్తలతో మమేకం అవుతాము, జనంలో తిరుగుతాము అని చెప్పారు. దానికోసం వేచి చూశారు. కాకపోతే ఈ లోపల ఈ లండన్ పర్యటన పెట్టుకోవడం, మేబీ ఇంకా ఆయన త్వరగా వచ్చి జనవరి చివరి వారంలోనైనా ఆ కార్యక్రమం మొదలు పెడతారా లేదా అంటే అది అధికారికంగా ఇంకా ధృవీకరించలేదు. పార్టీ నుంచి ఎటువంటి క్లారిటీ లేదు. కానీ మొన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందే జనవరి నెలాఖరులో కానీ లేదంటే ఫిబ్రవరిలో కానీ ఈ కార్యక్రమం మొదలు పెడతాం, ఇక కార్యకర్తలతోనే ఉంటాను, జనాలతోనే తిరుగుతాను అనేది. ఎందుకంటే ఆయన లండన్ వెళ్ళారు కాబట్టి ఆయన లండన్ అంటే మినిమం 15 రోజులు టూర్ ఉంటుంది అనేది ఆ పార్టీ వర్గాల నుంచే వినిపిస్తున్నమాట. సో జనవరిలో అయితే ఇంకా ఆ కార్యక్రమం ఉండదు అనేది ఒక క్లారిటీ. ఫిబ్రవరిలో అది కూడా ఆయన ముందు వేసుకున్న షెడ్యూల్ ప్రకారం అయితే రాయలసీమ నుంచి ఆ కార్యక్రమం మొదలు పెట్టబోతున్నారు. జనాల్లోకి Jagan, లేదంటే కార్యకర్తతో మీ Jagan అన్న ఆయన చెప్పిన పేరే, అప్పుడు అది ఫిబ్రవరిలో ప్రారంభం కాబోతుంది అనేది అయితే ఒక సంకేతం.